హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to jaanu' jindagi channel. ఇంకా ఈ వీడియోలో నేను ఏం చెప్పాలనుకున్నా అంటే, morning నేను ఏ వంటలు చేశాను, అలానే టిఫిన్కి ఏమేమి చేశాను, ఎలా ప్రిపేర్ చేసుకున్నాను, లంచ్ బాక్స్లు ఎలా కట్టాను, ఏంటి అనేది వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా అలానే ఈ శీతాకాలం అసలు లేవడం చాలా లేట్ అయిపోతున్నది. అందుకే పిల్లలు మేము ఒకేసారి లేవాల్సి వచ్చింది. టైం అయిపోయింది. ఇంక మా ఆయన కూడా బ్రష్ చేసి వచ్చేసారు. ఇంక సర్లేండి టీ అయితే వడపోసేయండి, నేనైతే బియ్యం కడిగేసి పెట్టేస్తాను అంటే బావ వచ్చేసి టీ అయితే వడపోస్తున్నారు ఒక పక్క, నేనైతే ఇంకో పక్క రైస్ పెట్టుకున్నాను. అలానే ఇంకో పక్క కూడాను పప్పు కడుక్కొని పప్పు కూడాను ఇంకో పక్క పెట్టుకుంటున్నాను. మీకు తెలిసిందే కదా, పప్పును బియ్యం కడిగిన నీళ్ళు అయితే ఒక దీంట్లో నేను స్టోర్ చేసుకుని మొక్కలకైతే పోసుకుంటాను. అందుకని చెప్పి రెండింటిని ఒకేసారి కడుక్కొని పెట్టుకుంటాను. ఇంకా అలానే చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఇడ్లీ పెడదాము అనుకున్నాము, బట్ ఏంటంటే వెదర్ చాలా చల్లగా ఉంది కదా, క్రిస్పీగా తింటే బాగుంటుందని చెప్పి ఊతప్పం అయితే వేద్దాము అని అనుకున్నాను. అందుకని చెప్పి ఊతప్పంలోనికి చట్నీ కోసం, అలానే చట్నీ కావాలి, పప్పులోనికి అన్నీ కావాలి కాబట్టి కరివేపాకు పచ్చిమిర్చి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇలానే ఇక్కడ చిక్కుడుకాయలు అయితే ముందు రోజే ఒలిచి పెట్టుకున్నాను. ఈ చిక్కుడుకాయ ఫ్రై అయితే చేస్తాను. చిక్కుడుకాయ ఫ్రైని చాలా విధాలుగా చేస్తారు. నేను రెండు రకాలుగా చేస్తాను. ఒకటి పుల్ల బెల్లం పెట్టి, అది నాకు ఇష్టం. రెండోది ఏంటి అంటే పుల్ల బెల్లం కాకుండా మామూలుగా టమాటా వేసైనా, లేదంటే ముద్దకూరలాగా అంటే పల్లీలు నువ్వులు మిక్సీ కొట్టేసి ఆ పౌడర్కి వేసి వేస్తాను. అలా చేస్తే మా ఆయనకి ఇష్టం. మేమిద్దరమే కాబట్టి ఇంక పుల్ల బెల్లం పెట్టి చేయలేదు. ఇంకా అలా అని చెప్పి మామూలుగా అతనికి ఎలా ఇష్టమో అలానే చేద్దామని ఈరోజు అయితే చేస్తున్నాను. ఇంకా అలానే పప్పులోనికి పాలకూర అయితే ఉంది. పాలకూర పప్పు వండుదామని చెప్పి పాలకూరని అయితే కట్ చేసుకున్నాను. అలానే మొత్తం ఆ పప్పులోనికి 4 కట్టలు కన్నా 3 కట్టలే సరిపోతాయి అని చెప్పి 3 కట్టలు అయితే కట్ చేసుకున్నాను. ఒక కట్ట అయితే ఫ్రిడ్జ్లో ఉంచేసుకుంటాను. ఎప్పుడైనా ఆమ్లెట్ వేయడానికి కానీ, లేదంటే ఊతప్పం, లేదంటే పాలకూర రైస్ ఫాస్ట్గా చేయాలన్నా నా ఒక్కదానికైనా పిల్లలకైనా ఒక కట్ట అయితే సరిపోతుందని చెప్పి ఒక కట్ట అయితే వేరేగా ఉంచుకున్నాను. ఈలోపు పప్పులోనికి ఉల్లిపాయలు కావాలి కదా, దానికోసం అలానే కర్రీలోని కూడా ఉల్లిపాయలు కావాలి కాబట్టి అన్నిటికి కలిపి నేనైతే ఒకసారి ఈ ఉల్లిపాయలన్నీ కట్ చేసుకుంటున్నాను. మీరు వంట ఎలా చేస్తున్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. I mean అంటే అన్ని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ ఏమేమి కావాలన్నీ ఒక దగ్గర పెట్టుకొని మీరు వంట చేస్తారా, లేకపోతే పొయ్యి మీద సిమ్లో పెట్టుకుంటూ ఒక్కొక్కటి కట్ చేసుకుంటూ చేస్తారా? నేనైతే రెండో రకంగానే చేసుకుంటాను. బట్ ఇక్కడ వీడియో తీస్తున్నాను కదా అని చెప్పి అన్నీ ఒకసారి అయితే పెట్టుకున్నాను. అంటే ఇలా వీడియో చేయడం నాకు కొత్త, ఇలా ఇప్పుడు ఈ మధ్యనే స్టార్ట్ చేశాను వీడియోస్ ఇలా చేయడం.
అందుకని చెప్పి మళ్ళీ పోపు గట్రా మాడిపోయినా సరే చాలా ఇబ్బంది అని చెప్పి ఇలా అయితే చేస్తున్నాను. నేనైతే
అన్నం అయితే ఉడికిపోయింది, వార్చేసాను అన్నం కూడాను. అలానే ఒకవైపు అన్నం తీసాను కదా, అటువైపు పిల్లల కోసం అని చెప్పి వేడినీళ్ళు అయితే పెట్టాను. ఇంకోవైపు చట్నీ కోసం అని చెప్పి పలుకులు అయితే వేయించుకున్నాను. కొన్ని రోజుల ముందు అయితే చట్నీ నేను జీలకర్ర పోపులు అలానే వెల్లుల్లిపాయలు అన్నీ వేసి నానా హంగామా చేసేదాన్ని. కానీ ఇప్పుడైతే ఓన్లీ పల్లీలు పచ్చిమిరపకాయలు వేసి సాల్ట్ వేసి మిక్సీ కొట్టేస్తున్నాను. ఈ ఫ్లేవర్ మాకు చాలా బాగా నచ్చిందనమాట, అందుకని చెప్పేసి.
పప్పు పెడదామని చెప్పి పప్పులోనికి పోపు అయితే పెట్టుకుంటున్నాను.
నేను పప్పు ఎప్పుడు ఒకేలా చేయనండి, ఒక్కొక్కసారి టైం బట్టి ఒక్కొక్కలా చేస్తూ ఉంటాను. ఈరోజు పప్పు పెట్టాను కదా కుక్కర్లో, ఆ కుక్కర్ అయితే మాడిపోయింది. లేదంటే ఆ కుక్కర్లోనే పోపు పెట్టేదాన్ని. అందుకని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు ఇక్కడ కళాయి అయితే తీసుకున్నాను. ఇంకా అలానే ఇక్కడ ఇంటివైపు పెట్టిన ఇప్పుడు పెట్టుకున్నాను కదా ఊతప్పం కోసం ఇక్కడ అయితే కళాయి పెట్టుకున్నాను. ఇటు సైడ్ సిమ్ అవుతుంది మాకు గ్యాస్ స్టవ్, అటు సైడు సిమ్ పెడదామన్నా ఆగిపోతుంది. ఇటువైపు మంచిగా సిమ్లోనికి మేము ఏమైనా ఫ్రైస్ కానీ కర్రీస్, ఫ్రై కర్రీస్ ఏమైనా చేయాలనుకున్నా సరే ఇటు సైడే పెడతాను, ఎందుకంటే సిమ్ అవుతుంది, నీట్గా కుక్ అవుతుందని. ఇంకా అలానే ఊతప్పం చిన్న చిన్నవి వేసుకున్నాను, మరి పెద్దవి కాకుండా. అటువైపు పప్పు కోసం అని చెప్పి పోపు అయితే మగ్గింది కదా, అలానే పాలకూర కూడా వేసుకున్నాను. పాలకూర కొంచెం మగ్గిన తర్వాత పప్పు అయితే వేసుకున్నాను. చూసా కదా వాటర్ తక్కువైపోయిందో ఏంటో. ఇక్కడ వీడియో తీస్తూ అటు వంట చేయడం అంటే కొంచెం కష్టంగానే ఉంది, బట్ చేస్తున్నాను, కొత్త కదా అలవాట్లేదు. అందుకని ఇటు సైడు వాటర్ కూడా ఎన్ని వేసానో అంత ఐడియా లేదు. అదొకటి మాకు కుక్కర్స్ కూడాను పని చేయట్లేదు, చెప్పాను కదా. గ్యాస్ కట్స్ మేము ఫ్రిడ్జ్లో పెడుతున్నాం కానీ అది విజిల్స్ కూడా రావట్లేదు సరిగ్గా, అవి కూడా ప్రాబ్లం ఉన్నాయి. అన్నీ ఒకసారి రావడం పప్పు అయితే మాడిపోయింది, కానీ కొంచెం తొందరగా తీయడం వల్ల అంతేం మాడిపోలేదు. ఇంకా అలానే చూసారు కదా ఊతప్పం వేసాను, చట్నీ కూడా రెడీ చేసి ఇచ్చాను. మా పిల్లలు చక్కగా తింటున్నారు. వాళ్ళకి పల్లీల చట్నీ కొంచెం కారం చాలా అంటే చాలా తక్కువ తింటారు, తక్కువ వేస్తే మంచిగా తింటారండి. ఇంకా టిఫిన్ సెక్షన్స్ ఊతప్పమును పల్లీ చట్నీ చేశాను, భలే కుదిరిందనమాట. ఇంకా అలానే వీళ్ళకి బ్రేక్ కోసము పల్లీలుండ అలాగే జీడిపప్పు పెట్టాను. అలా
రస్క్ అయితే పెట్టేసి వాళ్ళ స్నాక్ బాక్స్ అయితే బ్యాగ్లో అయితే పెట్టేసాను. ఇంకా అలానే చిన్న ప్లేట్లోన అన్నము పప్పు వేసి చల్లార్చేసాను. చల్లగా అయిపోయిన తర్వాత వాళ్ళ బాక్స్లు అయితే పెట్టేస్తున్నాను. ఇంక మా పండుగాడు ఈ మధ్యన స్టార్ట్ చేసాడనమాట. తెల్లవారి ఇడ్లీ కానీ దోశ కానీ ఏదైనా చేసుకుంటే టిఫిను అది ఒక బాక్స్ స్కూల్ కూడా పెట్టమని చెప్తున్నాడు. ఓకే కదా అని చెప్పేసి ఇంకా ఏది మంచిగా తింటే అదే పెట్టడం అని చెప్పేసి ఒక బాక్స్ అయితే ఊతప్పమును కొంచెం చట్నీ వేసి పెట్టేసాను. ఒక దీంట్లో పప్పు అయితే వేసాను. మా వైషు అయితే రెండు అయితే తినలేదు, అందుకని చెప్పి దానికి ఓన్లీ పప్పు అన్నమే పెట్టాను అనమాట. ఇంకా అలానే మనం పల్లీలు వేసుకున్నాం కదా, సేమ్ అదే కళాయిలోన కూర కోసం అయితే పోపు అయితే పెట్టుకుంటున్నాను. సేమ్ మామూలుగానే ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు మనం ఏం పోపు పెట్టుకుంటాం సేమ్ అలానే వేసుకొని ఇవి అయితే చిక్కుడుకాయలు ఉడికించేసుకున్నాను. అంటే డైరెక్ట్గా పెట్టుకోవచ్చు, లేదు డైరెక్ట్గా అంటే ఇలా కాకుండా కుక్కర్లో అయితే పెట్టుకుంటే తొందరగా అవుతుంది. కళాయిలో అయితే ఇవి వేగడానికి కూడా చాలా టైం పడుతుంది. అందుకని చెప్పి నేను కొంచెం వాటరు, పసుపు, సాల్ట్ వేసి ఉడకబెట్టేసాను అనమాట. బాగా మంచిగా ఉడికిపోయిన తర్వాత ఇలాగ ఫ్రై చేస్తాను. అందులో ఏంటి అంటే కొంచెం నువ్వులు మిక్సీ కొట్టి వేసుకున్నామంటే చాలా బాగుంటుంది ఫ్లేవర్. నువ్వులు కానీ పల్లీలు కానీ నేను మ్యాక్సిమం ఫ్రైస్లోన ఇవి వేస్తూ ఉంటాను అనమాట. టేస్ట్కి టేస్ట్, హెల్దీ హెల్దీ అని చెప్పేసి. ఒట్టి ఫ్రైస్ అయితే తినాలనిపించదు, ఈ పల్లీలు ఏమైనా కలిపితే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా కర్రీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా ఆయనకైతే బాక్స్ అయితే కట్టేస్తున్నాను. ఇంకా ఆవకైతే పెట్టలేదు, పైన అటక మీద ఉంది అది, కింద నా చిన్న డబ్బాతో పెట్టుకున్నాను కదా అది అయిపోయింది, తీయడం మర్చిపోతున్నాను రోజును, ఆ రోజు కూడా తీయలేదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకోల్ని పప్పును కూరతో ఈరోజు లంచ్ బాక్స్ అయితే అయిపోయింది.